హాయ్ మిత్రమా, మరి యూట్యూబ్ నేను స్టార్ట్ చేసి అయితే ఫిబ్రవరి 25వ తారీఖు స్టార్ట్ చేశాను. దాదాపుగా 3 నెలలు పూర్తయి నాలుగో నెలలో వచ్చేసింది. అయినా కూడా ఎంత స్పీడ్గా చక్కగా నన్ను ఆదరించి మరి ఎంతో మరి ప్రేమిస్తూ ఉన్నారు. చక్కగా నా వీడియోలను చూస్తున్నారు, నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు, చక్కని కామెంట్స్ కూడా పెడుతున్నారు మిత్రమా. ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి అంతేకాదు మిత్రమా, మరి నేను ఇంతమంది సబ్స్క్రైబర్లు ఈ వారం రోజులో ఒక చిన్న వీడియో చేశాను. అదేంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్తే, తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తే తమ్ముడు మరదలు ఒక చీర పెట్టింది. ఆ చీర స్పీడ్గా కుట్టుకొని ఒక్క రోజులోనే ఆ బ్లౌజ్ వేసుకొని మరలా చెల్లె మ్యారేజ్ డేకి వెళ్ళానని చెప్పాను కదా. ఆ వీడియో మాత్రం చాలా బాగా మరి సబ్స్క్రైబర్లు పెరిగారు మిత్రమా. దానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. మరి చాలా చాలా మరి నేనైతే హ్యాపీగా ఉన్నాను. బాయ్ మిత్రమా.